స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు నీ గర్భఫలము ఆశీర్వదింపబడను లోకా సువార్త ఒకటవ అధ్యాయము నలభై రెండవ వచ్చిన నూట రెండవ సంవత్సరపు గుణదల లూర్దు మాత మహోత్సవమునకు స్వాగతం సుస్వాగతం మహోత్సవ నవదిన జపములు జనవరి ముప్పై ఒకటవ తేదీ నుండి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ వరకు నవదిన ప్రార్థనల్లో ప్రతి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు పుణ్యక్షేత్ర దేవాలయము నుండి కొండ మధ్యలో ఉన్న ఊర్ధమాత గుహ వరకు జపమాల ధ్యానం దివ్య దివసత్ప్రసాదపు ఊరేగింపు సమర్పణ జనవరి తేదీ విజయవాడ పీఠాధిపతులు మహాఘనత వహించిన డాక్టర్ తెలగతోటి జోసెఫ్ రాజారావు గారిచే సాయంత్రం ఐదు గంటలకు పతాక ఆవిష్కరణ ఆనాటి దివ్య బలి పూజ జనరల్ మరియు లబ్బీపేట గురుమండల కర్తలు గాబ్రియేలు గారిచే పూజ సమర్పించబడును ఈ మహోత్సవములో పాల్గొనడానికి తరలి వచ్చు భక్తులకు విశ్వాసులకు ఇదే మా స్వాగతం సుస్వాగతం ఈ మహోత్సవ కార్యక్రమములను మీ దివ్యవాణి టీవీ మాధ్యమ ప్రత్యక్ష ప్రసారము ద్వారా వీక్షించు ప్రజలకు భక్తులకు విశ్వాసులకు ఇదే మా ఆహ్వానం రండి మరియమాతను దర్శించండి గుణదల లూర్ధుమాత వేడుదల ద్వారా దేవదేవుని దీవెనలు పొందండి